Hi friends, welcome to our channel Telugu info media. ఈరోజు మనం చెప్పుకోబోయే ఆలయం గురించి మనలో చాలా మందికి తెలియదు. మరి ఒక్కసారి అయినా ఈ ఆలయాన్ని దర్శిస్తే మనకున్న శనిగ్రహ బాధలు, పీడలు అన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా పరమశివుడంతటి వాడు ఆ శనిగ్రహ ప్రభావానికి భయపడి చెట్టు తొర్రలో దాక్కున్నాడట. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. మరి ఎంతటి వారైనా ఆ శనీశ్వరుడి ప్రభావానికి భయపడాల్సిందే. ఆ శని భగవానుడు అనుగ్రహిస్తే అందలం, ఆగ్రహిస్తే పాతాళానికి వెళ్ళిపోతాం. నిష్పక్షపాతంగా మన గత జన్మల పాపాలకు ఈ జన్మలో మనం ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో ఫలితాన్ని అనుభవించాల్సిందే. సకల దేవతలకు సృష్టికి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడి రెండో భార్య అయిన ఛాయాదేవికి జన్మించిన శనిదేవుడిని ఛాయాపుత్రుడు అంటారు. ఈయన యొక్క జననం సూర్యగ్రహణం రోజున జరిగింది. మరి ఒకసారి పరమశివుడిని దర్శించటానికి వచ్చిన నారద మహర్షి గ్రహాలలో శనిగ్రహ ప్రభావానికి భయపడే ప్రజల గురించి, శనిగ్రహ ఆధిక్యతను గురించి పొగిడాడు. అప్పుడు శివుడు నిజంగా శని అంతటి ప్రభావశాలి అయితే తన మీద ప్రభావాన్ని చూపి తన యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోమని నారదుడితో అంటాడు. నారదుడు ఈ విషయాన్ని శని భగవానుడితో చెప్తాడు. మహాదేవుడి మాటలకు కోపం పట్టుదల కలిగిన శని తాను ఆ శివుడిని ఒక్క క్షణం అయినా పట్టి పీడిస్తానని ఈ విషయాన్ని పరమశివుడితో తెలపమని అంటాడు. ఈ విధంగా వారి మధ్య కలహాన్ని సృష్టిస్తాడు నారదుడు. శని భగవానుడు చెప్పిన మాటలు శివుడితో చెప్పి జాగ్రత్త పడమని చెప్తాడు. పరమశివుడు కూడా పట్టుదలతో శని తనను ఎలా పీడిస్తాడో చూస్తాను అని ఎవ్వరికీ కనిపించకుండా ఉండాలని కైలాసాన్ని వదిలి కారడవులలో ఎవ్వరికీ కనిపించకుండా ఉండాలని పశ్చిమ గోదావరి జిల్లా రావులపల్లిలోని మందపల్లిలోని రావి చెట్టు యొక్క తొర్రలో పరమశివుడు దాక్కుంటాడు. ఈ విషయం గురించి ప్రస్తావన పురాణాల్లో ఉంది. ఇక మరుసటి రోజు పరమశివుడు ధ్యానంలో నుండి కళ్ళు తెరిచేసరికి ఎదుట శని భగవానుడు ఉంటాడు. శని భగవానుడు ఈశ్వరుడికి నమస్కరించి, ఈశ్వర, కైలాసాన్ని వదిలి ఇక్కడేం చేస్తున్నావని అడుగుతాడు. అప్పుడు శివుడు నీ శపథం ఏమైంది అని అడగగా శని వినయంతో దేవతలకు, ఋషులకు, మానవాళికి ఆరాధ్య దైవం అయిన పరమశివుడు కైలాసాన్ని వదిలి దండకారణ్యంలో ఈ చెట్టు తొరలో కూర్చున్నాడు స్వామి, మరిది శని పట్టినట్టే కదా అంటాడు. శని యొక్క వినయానికి, ప్రభావానికి, పట్టుదలకు మెచ్చిన పరమశివుడు ఆనాటి నుండి శనిని శనీశ్వర అని భక్తులు పూజిస్తారని, ఆ విధంగా ఆ ఇరువురి అనుగ్రహాన్ని భక్తులు పొందుతారని చెప్తాడు. అందుకే ఇక్కడ ఉన్న శనీశ్వర క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తమ దోష నివారణ కోసం వస్తూ ఉంటారు. మరి ఈ శని త్రయోదశి రోజున సామాన్య మానవులు వారి యొక్క కర్మఫలం కారణంగా శనిపీడతో ఉన్న కష్టాలను తొలగించుకోవడానికి ఈ శని త్రయోదశి నాడు నీకు ఇష్టమైన నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రాన్ని, నీలపు రంగు శంకు పుష్పములు ఎవరైతే సమర్పించి నిన్ను అర్చించి అభిషేకం చేస్తారో వారికి శనిగ్రహ పీడలు అన్నీ తొలగిపోతాయని, అంతేకాకుండా ఆ రోజు వృద్ధులకు, వికలాంగులకు ఎవరైతే తమకు తోచిన విధంగా అన్నదానం, వస్త్రదానం చేస్తారో వారికి శని బాధలు తొలగి అభివృద్ధి కలిగి అనారోగ్యం దూరం అవుతుందని చెప్తాడు. మరి త్రేతాయుగంలో ప్రజలు అనారోగ్యంతో కరువు కారణం చేత అనేక బాధలతో సతమతమవుతూ ఉంటారు. మరి ఆ సమయంలో శనీశ్వరుడితో తలపడ్డ ఏకైక దశరథ మహారాజు. అప్పుడు శనీశ్వరుడు, ఇది నా బాధ్యత, నా బాధ్యతల నుండి నేను తప్పుకోలేను, కాని ప్రజల సుభిక్షం కోసం నీ పట్టుదల అభిలాషకు నేను ముగ్ధుణ్ణి అయ్యాను. ఋషిశృంగ మహర్షి నీకు సాయం చేయగలడు. ఆ ఋషి ఎక్కడైతే ఉంటాడో ఆ రాజ్యంలో కరువు కాటకాలు ఉండవు అని ఆ విధంగా శని భగవానుడు అనుగ్రహంతో దశరథ మహారాజు తన కుమార్తె శాంతకు ఋషిశృంగ మహర్షితో వివాహాన్ని జరిపిస్తాడు. ఆ విధంగా రాజ్యం దుర్భిక్షం నుండి సుభిక్షంగా మారుతుంది. మరి శనీశ్వరుడికి ఎంతో ఇష్టం అయిన వారం శనివారం కావున ఆ రోజు స్వామికి తైలాభిషేకం, అర్చన ఎవరైతే చేస్తారో వారికి శనిగ్రహ బాధలనేవి తొలగిపోవడం అనేది జరుగుతుంది. మరి శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉన్నవారు ప్రతి శనివారం రోజున ఆ రోజు ఉదయాన్నే లేచి శనీశ్వరుడికి తైలాభిషేకం, నల్లటి వస్త్రాలు, నల్ల నువ్వులు సమర్పించి మద్యాన్ని, మాంసాన్ని ఆ రోజు తినకుండా ఎవరైతే ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత భోజనం చేస్తారో వారికి శనిగ్రహ బాధలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మరిప్పుడు శనీశ్వర ఆలయాల్లో అత్యంత ప్రముఖమైనది కోకిలావన్ ధామ్. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడు శని భగవానుడికి దర్శనం ఇచ్చిన ప్రాంతం అని భక్తుల నమ్మకం. శ్రీకృష్ణుడు నందగావుకి తీసుకువచ్చిన తర్వాత అందరూ దేవతలు శ్రీకృష్ణుడిని చూడటానికి వస్తారు. కాని యశోదామాత మాత్రం శని భగవానుడి చూపు శ్రీకృష్ణుడిపై పడకూడదని నిరాకరిస్తుంది. అప్పుడు శని విచారంతో తాను తన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నానే తప్ప ఎవ్వరిని కావాలని బాధ పెట్టడం లేదు అని శ్రీకృష్ణుడి కోసం ధ్యానం చేస్తాడు. ఈ అడవిలోని కోకిలవన్ ధామ్లో అప్పుడు శ్రీకృష్ణుడు దర్శనం ఇచ్చి ఎవరైతే ఆ ప్రాంతంలో శనిని దర్శిస్తారో ఆ క్షణం నుండే వారికి శనిగ్రహ బాధలు తొలగిపోతాయని అనే వరాన్ని ప్రసాదించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా ఆ ఆలయాన్ని దర్శించి మీ యొక్క గ్రహదోషాన్ని తొలగించుకుంటారని భావిస్తూ మరిలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.